తెలుసుకున్న లోపట్నే ఇక్కడ బ్లాస్ట్ అయినట్టు తెలిసింది. ఇందులో ఉన్న వాళ్ళందరూ ఒక 15 మంది వరకు ఇప్పుడు ప్రస్తుతం కాకతీయకు పంపించినాం. అక్కడ నుంచి అర్చన హాస్పిటల్ పంపిస్తున్నాము. సురేందర్ కంపెనీ
ఎంతమంది ఉండొచ్చు?
ఎంతమంది ఉన్నారో మనకు షిఫ్ట్లో ఉన్నది తెలియదు. మనకు ఎవరైతే ఇంజూర్ అయ్యారో వాళ్ళందరినీ కాకతీయకు పంపించినాం. అక్కడ నుంచి అర్చన హాస్పిటల్ సార్ వాళ్ళు, పెద్ద సార్ వాళ్ళు అందరు చెప్తే అక్కడికి పంపించినాము.
చెరువు పారిశ్రామిక వాడ పాశమైలారం, ఈ పారిశ్రామిక వాడలో సిగాచి ఫార్మా అనే కెమికల్స్ ప్రొడక్షన్ ఫ్యాక్టరీలో ఒక బ్లాస్ట్ జరిగింది. ఇది 9:28 నుంచి 9:35 మధ్యలో జరిగిందండి. ఇమీడియట్గా 10 minutes దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్కి, ఏసీబీ ఆఫీస్కి చెప్పడం జరిగింది. వాళ్ళు ఫైర్ని వీళ్ళందరూ మానిటర్ చేసి, కోఆర్డినేట్ చేసి వితిన్ 20 minutes ఇక్కడ రావడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్, స్టేట్ సంబంధించిన ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్, ఇంచుమించు 10 ఫైర్ ఇంజన్లు, రెవెన్యూ, పోలీసు, స్టేట్ సంబంధించిన బలగాలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు వరకు 6 స్పాట్లో డెడ్ బాడీలని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది.
ఎన్ని డెడ్ బాడీ కనిపించాయి సార్?
6 డెడ్ బాడీలు. అట్లాగే హాస్పిటల్, ప్రణవ్ హాస్పిటల్ చందానగర్లో 2 వైల్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఇద్దరు చనిపోయారు. So 8 members confirmed. So 26 members injured అయ్యారు. దాంట్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చాలా సీరియస్గా ఉన్నారు. సో వాళ్ళు ఇమీడియట్గా మెడికల్ టీమ్ కానీ, అంబులెన్స్లు కానీ ప్రభుత్వ పరంగా ఇమీడియట్గా వాళ్ళ మీద అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది.
లోపల ఎంతమంది షిఫ్ట్లో ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం?
సార్, ప్రమాదం జరిగినప్పుడు ఎంతమంది? 120 మంది ఉన్నారు అంటున్నారు.
యాక్చువల్గా 150 మంది ఒకే షిఫ్ట్లో అని చెప్తున్నారు.
అన్న కిందికి పెట్టనా?
బట్ ఆ ఏరియాలో 90 మంది అని చెప్తున్నారు.
ఫుల్ జూమ్ చేసి
బట్ ఇప్పుడు వరకు 8 డెడ్ బాడీస్, 26 మంది ఇంజర్డ్. ఇంకొక చిన్న బ్లాక్ ఏదైతే రియాక్టర్ దగ్గర ఉన్న ఆ ప్రెషర్కి ఎయిర్ హ్యాండ్లింగ్ దాంట్లో ఏదైతే ప్రమాదం జరిగిందో దాని పక్కన ఇంకా that firing ఇంకా అది నడుస్తుందా ఉందన్నమాట. ఇంకా అది ఆ సెగలు వస్తున్నాయి. సో ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్ కంటిన్యూస్గా ఆర్పడానికి ప్రయత్నం చేస్తారు.
సార్, ఎవరు సార్ చనిపోయిన వాళ్ళు?
అదైతే కానీ మనకి క్లారిటీ రాదు.
ఏ స్టేట్కి చెందినటువంటి వాళ్ళు సార్?
చనిపోయిన వారు
ఈ చనిపోయినటువంటి వాళ్ళ వివరాలు ఏమైనా తెలుసా? వాళ్ళ పేర్లు కానీ?
అవన్నీ కూడా వెరిఫై చేస్తారండి కంపెనీ వాళ్ళు, ఇటు రెవెన్యూ అఫీషియల్స్, కలెక్టర్ గారు, ఎస్పీ గారు.
సార్, బిల్డింగ్ కూలిపోయింది సార్, పేలుడు ద్వారా సార్, మీరు చెప్పిన దాని ప్రకారమే 150 మంది అక్కడ పనిచేసాక 90 మంది ఉన్నారని చెప్పారు. ఇప్పుడు 14 మంది క్షతగాత్రులు అన్నారు, 26 మంది క్షతగాత్రులు అన్నారు.
మరి మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఎవరు కనపడలే అక్కడ మరి ఎస్కేప్ అయ్యారా?
అంటే కొంతమంది ఈ యొక్క యాక్చువల్గా ఈ వైబ్రేషన్కి ఈ ఏదైతే ఈ విస్ఫోటనం జరిగినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పాశమైలారం ఎంటర్ ఒక 5-6 కిలోమీటర్స్ వరకు ఈ వైబ్రేషన్ కంగారు పడ్డారు అందరూ.
సో దానికి చాలామంది పక్క నుంచి పారిపోయారు. సో మాకు ఇప్పుడు వరకు ఉన్న దాంట్లో ఇంకొక వేర్ హౌసింగ్ పక్కన ఒక 10 మెంబర్స్ ఉన్నారు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. అదంతా కూడా ఇమీడియట్గా అదంతా ఫైర్ ఆగిపోయిన తర్వాత కానీ క్లియర్ పిక్చర్ వస్తుంది.
సార్, ఈ కంపెనీ అసలు ఎవరిది? యాజమాన్యం ఎక్కడుంది సార్? ఈ కంపెనీ ఓనర్లు ఎవరు? యాజమాన్యం?
అవన్నీ కూడా మీరు తర్వాత.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.